ఈ విషయాన్ని డెలాస్ అలాగే జాసన్ హికెల్ అనే వ్యక్తులిద్దరూ 16వ శతాబ్దంలో వేతనాలు మరణాల ప్రపంచ విశ్లేషణ అనే అంశంపై అధ్యయనం చేసి 1880 నుంచి 1920 వరకు british అఘాయిత్యాలకు సుమారు భారత్లో 10 కోట్ల మంది భారతీయులు మరణించారని చెప్పారు. british సామ్రాజ్యవాదం అనే శీర్షిక పేరుతో వరల్డ్ డెవలప్మెంట్ జర్నల్ అనే పత్రికలో ఈ వార్తను ప్రచురించారు. అలాగే భారత్లో పేదరికం, ఆర్థిక సామాజిక సంక్షోభం british కాలంలో ఉండేదని చెప్పారు. 16 కోట్ల 50 లక్షల మరణాలకు కారణమైందని, వ్యాపారం చేసుకుంటామని ఈ దేశంలో అడుగుపెట్టి ఆక్రమించుకున్నారని, ప్రముఖ పారిశ్రామిక భారత్ను దీనావస్థకు తీసుకొచ్చారు బ్రిటిషర్లు అనేది చాలా క్లియర్గా వాళ్ళ ఆర్టికల్ ద్వారా తెలియజేశారు. ఏదో వేరే దేశంలో ఉండి ఈ దేశంలో బ్రిటిషర్లు చేసిన అఘాయిత్యాలకు సంబంధించి ఆర్టికల్స్ వాళ్ళు రాస్తుంటే ఈ దేశంలో కొందరు ఇంకా కూడా బ్రిటిషర్ల బూట్లు నాకుతున్నట్టుగా మాట్లాడుతుంటారు. అబ్బా, వాళ్ళు ట్రైన్లు తీసుకొచ్చిండ్రు, వాళ్ళు గొప్ప గొప్ప విషయాలు చేసిండ్రు, చట్టాలను తెచ్చిండ్రు, భారత్ని ఇంకేదో చేసిండ్రని దోచుకున్నారు. ఎంతలా దోచుకున్నారు అని అంటే భారత్ని దీనా వ్యవస్థకు తీసుకొచ్చేదాకా, ప్రతి ప్రాణాన్ని పణంగా పెట్టినా కూడా ప్రాణాలను బలి తీసుకొనైనా సరే ఆక్రమించుకునేలాగా, అయ్యా బాబు వ్యాపారం చేసుకుంటాం దయ చూడండి అనే స్థాయికి వచ్చిన వ్యక్తి ఈ దేశాన్ని శాసించి, ఈ దేశాన్ని మా దేశాన్ని మాకు ఇవ్వండి అంటే ప్రాణాలు తీసే స్థాయి దాకా, అలాంటి బ్రిటిషర్లని పొగిడే కుహానాలు ఈ విషయం తెలుసుకున్న తర్వాత అయినా ట్రైన్లు వాళ్ళ వల్ల వచ్చినాయి, సంస్కరణలు వాళ్ళ వల్ల జరిగినాయి, లేకపోతే చట్టాలు మంచి మంచి తీసుకున్నాం, లేకపోతే ఇంగ్లీష్ పీస్ నేర్చుకున్నాం అని చెప్పడం మానేసి వాళ్ళ వల్ల జరిగిన ద్రోహాన్ని ఈనాటి యువతకు తెలియజేయండి. తెలియజేయకపోతే కూర్చొని కామ్గా ఉండండి, అంతేగాని పొగట్టం మానేయండి. చాలా క్లియర్గా అందరం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, నిజంగా హిందువుల్లో ఈరోజు ఏదైతే కుల వ్యవస్థ పేరుతోటి జరుగుతున్న చిచ్చు british వాళ్ళు పెట్టిన చిచ్చే. రైళ్లు మన కోసం కాదు, మన సంపదను దోచుకుపోవడం కోసం. ఇంకా వాళ్ళ చట్టాలు మన దగ్గర రాజ్యాంగంలో సవరణలు చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే చాలా ఏమంటారు ప్రాబ్లమ్స్ రావడానికి ఆస్కారం ఉంది. వాళ్ళు ఏం చేసినా కూడా భారతదేశం మీద జాలితోనో దయతోనో మన ఉద్ధరణ కోసమో కాదు, మనల్ని మోసం చేస్తూ, మనల్ని ఆక్రమిస్తూ, మనల్ని అతిక్రమిస్తూ, మనల్ని దోచుకొని దాచుకోవడానికి ప్రాణాలు తీస్తూ అడుగులు ముందుకేశారు. వ్యాపారం పేరుతోటి దేశాన్ని ఆక్రమించారు అంటే వాళ్ళంతా ద్రోహులు లేరు అనే విషయాన్ని మర్చిపోకండి.